హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు తిండి పోటీ వచ్చేసి మా ఆయనకు నాకు కాదు, ఓన్లీ నాకు మాత్రమే. ఇది వరకు వీడియోలో బావ ఆల్రెడీ ఇదే items
Noodles noodles eggs omelette egg అట్లు ఉడికించిన ఎగ్స్ అండ్ పానీపూరి.
omelette
ఇది ఈ పానీపూరి తినడం జరిగిందనమాట. ఇట్లా తినడం జరిగింది. అయితే ఎనిమిది నిమిషాల పది సెకండ్ల నేను ఇవి కంప్లీట్ చేయడం జరిగింది. వర్షి ఈసారి కంప్లీట్ చేస్తానని కంకణం కట్టుకొని, కంకణం కట్టుకున్నావా?
కంకణం.
కట్టుకుంటే అయిపో అట్లా. అయితే అంతకు లోపు కంప్లీట్ చేస్తానని వచ్చిందనమాట. ఇది హాఫ్ కేజీ ఉంది నూడిల్స్, హాఫ్ కేజీ కరెక్ట్గా హాఫ్ కేజీ ఉంది. ఇంకా ఇవన్నీ ఓకే నార్మల్గా అన్నీ తినేటి.
అయితే బావ అయితే అట్లా వేసింది, కానీ నేను ఆ ఎల్లో కూడా మిక్స్ చేసేసిన, నాకు ఎందుకో అట్లా ఇష్టం ఉన్నది అందుకోసం అని చెప్పేసి ఎల్లో కూడా ఇట్లా మిక్స్ చేసి ఆమ్లెట్ లాగా వేసిన అనమాట. రెండు బాయిల్ కోడిగుడ్లు, అరకిలో చికెన్ నూడిల్స్.
నాకు కూడా నాకు కూడా గిట్నే చేస్తే అయిపో కదా.
నువ్వే అట్లేమన్నావు, నువ్వు రూల్ అంటే రూలు, ఎల్లో ఇట్లా కనబడాలి నాకు పైన అన్నావు, అందుకనే కొంచెం అది ఇచ్చుకోపోతే కూడా నువ్వు తర్వాత వంక పెట్టినావు.
సరేలే.
అయితే పానీపూరీలు యాభై రూపాయలు తీసుకుంటే ఇరవై రెండు పానీపూరీలు వచ్చినాయి. బావ మాత్రం ఇరవై అయితే తిన్నాడు. ఇంకా పప్పు చారు.
అయితే నేను ఈరోజు మధ్యాహ్నం మధ్యాహ్నం భోజనం చేయడం జరిగింది. అందుకని చెప్పి నేను తిండి పోటీలో పాల్గొనలేదు. సడన్గా నేను బయట తినాల్సి వచ్చింది అన్నట్టు. అంటే ఒక పని మీద బయటకు వెళ్ళినా అయితే బయట తినవలసి వచ్చింది. అందుకని చెప్పి వర్షి ఖచ్చితంగా ఈరోజు జానపదంలో తిండి పోటీ పెడదాము, లేకుంటే పలకరింపులో పెడదాం అన్నది. అయితే నాకైతే నేను తిన్నా కాబట్టి నాకు వద్దు అని చెప్పడం వల్ల ఇవి తీసుకురమ్మని చెప్పి చెప్పింది అన్నట్టు.
అయితే ఇప్పుడు బావ ఆల్రెడీ ఛాలెంజ్ విసిరిండు, ఎనిమిది నిమిషాల పది సెకండ్లలో తినాలి అంటే పది సెకండ్ల కన్నా ముందే ఎనిమిది నిమిషాల తొమ్మిది సెకండ్లలో తిన్నా నేను విన్ అయినట్టు అనమాట. అది
అది ఇక లేట్ చేయకుండా స్టార్ట్ చేద్దాం ఎక్కువ. ఇక దీనికి కూడా సోదైతే ఎట్లా, ఇక పలకరింపులు ఆల్రెడీ మాట్లాడుతూనే ఉంటావు. Ready, one two three, one two three,
ఇగో మీరేమన్నా మీరు కామెంట్లలో ఏదన్నా అన్నారో లేదో, మా ఆయనకు అనడానికి మంచి ఛాన్స్ దొరికింది, నన్ను ఎప్పటికీ ఏడిపిస్తాను, ఇక గిట్లాను గిట్లాను అందరు భయపెట్టేట ఆయండి అని ఎప్పటికీ ఏడిపిస్తాను నన్ను, నేను మార్చుకుంటాను నన్ను నేను.
one two three start. అయితే కామెంట్లు అయితే చాలా అంటే మంచిగా అనిపిస్తున్నాయి ఈ మధ్యలో కాలంలో. మెల్లగా అంత కామెంట్లు అయితే చాలా మంచి అనిపిస్తున్నాయి. అంటే మంచి అనిపిస్తున్నాయి అని అన్నిట్లో వదిలేయలేము, ఎందుకంటే ఈ ఈ ఛానల్ నీళ్ళు మంచిగా ఉంచు ముంచుకో
మస్తు ఘాటున్నా
అంతే తినాలి మరి. ఇప్పుడు నూడిల్స్ పోయినసారి నేను తెచ్చినప్పుడు చికెన్ మంచిగా లేదని వేరే దగ్గర తెచ్చుకున్నది ఈసారి. అయితే కామెంట్ల గురించి చెప్పాలంటే అందరూ మంచి మంచి కామెంట్సే, పాజిటివ్గానే రెస్పాండ్ అయ్యారు. ఇంకోటి వర్షి వరుతుంది, నేను తొండి చేస్తున్నా అని చెప్పి కామెంట్లో చెప్పడం జరిగింది అనమాట. అయితే సరదా సరదాగా ఇక తొండి అంటే అది ఆ మూమెంట్లో ఏం చేస్తామో మనకు తెలియదు, ఎందుకంటే గెలవడానికి ఏదో ప్రయత్నం అనమాట. ఇక తొండి అంటే ఇక అట్లా అనిపించింది. ఇది కూడా ఏమైనా మాట్లాడితే అయిపో, నేను ఒక్కనే మాట్లాడాల్సి వస్తుంది ఇట్లా. ఓకే ఓకే, పక్కపట్టి కూర్చుంటే వేస్ట్ అనిపిస్తుంది ఏంది. తింటే నాకు కూడా తినబుద్ధి అవుతుంది మరి, జాగ్రత్త.
తిని బాగా తిను,
అద్దద్దు, నాకు ఆల్రెడీ కడుపు నిండా తిన్నా. ఇంకా కొన్ని కామెంట్లు మాట్లాడదామా?
ఛాలెంజ్ ఛాలెంజ్ నువ్వు తింటే తినొచ్చు.
లాస్ట్ వీడియో లాస్ట్ ఈ ఛానల్లో లాస్ట్ వీడియో పెట్టినప్పుడు వర్షి లేదు, వర్షిని ఉంటే సందడిగా ఉంటుంది అని చెప్పి అనడం జరిగింది. ఇంకా మాకు ఫోన్ చేసి బైరాన్ దేశం నుండి, ఖత్తర ఖత్తర్లో మన వాళ్ళు ఉన్నారు, ఆ దే ఆ దేశం నుండి, ఇంకా దుబాయ్ నుండి కొందరు చేసేళ్ళు, ఇంకా హైదరాబాద్ నుండి హైదరాబాద్ నుండి పదిహేను మంది. అంటే మేము ఎప్పుడైనా వీడియోలల్లో ఇప్పుడు మా బామ్మర్ది రాజేష్ నెంబర్ పెట్టినాం, ఆ నెంబర్ చూసి మాకు కాల్ చేస్తారు అన్నట్టు. మా బామ్మర్ది దగ్గర నెంబర్ తీసుకొని, లేకుంటే మా చిన్నమ్మ దగ్గర నెంబర్ తీసుకొని, లేకుంటే రాజిరెడ్డి బా ఇంత ఎవరైనా నెంబర్ అట్లా వాళ్ళు ఏదైనా పెట్టుంటే ఇంకెవరిది పెట్టినాం, ఇట్లా ఎవరిదైనా కనిపిస్తుంది. ఇంకా మేము వీడియో చేస్తున్నప్పుడు వేరేటోళ్ళది ఒక అమ్మతోని వీడియో చేయించినాం, స్కిట్ చేయించినాం. ఆ అమ్మ దగ్గర నెంబర్ తీసుకొని మరి అంటే వాళ్ళ నెంబర్ అలా కనిపించింది అన్నట్టు, ఆ చికెన్ సెంటర్ నెంబర్ అలా కనిపిస్తే వీళ్ళ నెంబర్ కావాలని మన నెంబర్ అడిగి మనకు ఫోన్ చేయడం జరిగింది అన్నట్టు. వీళ్ళందరూ మనం ఎక్కడ నెంబర్ పెట్టలేదు, ఎప్పుడు పెట్టలేదు ఆయన. కొందరు కథ వాళ్ళు కూడా కథ వాళ్ళని కూడా మనం ఒగ్గు కథ ఛానల్లో మనం నెంబరు వాళ్ళది పెడతాం కదా, అయితే కథ వాళ్ళకి ఫోన్ చేసి మా నెంబర్ అడిగి ఫోన్ చేస్తున్నారు అన్నట్టు. చాలామంది మంచిగా పాజిటివ్గా రెస్పాన్స్, ప్రతి ఒక్కరు పాజిటివ్గా రెస్పాండ్ అయ్యారు, మంచి మాకు ఇంకా సలహాలు ఇచ్చిళ్ళు, అట్లా మంచి అనిపించింది, చాలా సంతోషం అనిపించింది. ఇంకా కొన్ని చదువుదాం. హాయ్ బ్రదర్, ఎలా ఉన్నారు? ఎలా ఉన్నారు అన్నయ్య? కిడ్స్, అమ్మ నాన్న, మమత వాళ్ళు అందరూ బాగున్నారా? బ్రదర్ వీడియో మాత్రం సూపర్ అన్నయ్య, మీరు ఒక్కసారి కిచిడి అండ్ చికెన్తో ఛాలెంజ్ చేయండి బ్రదర్. సాంగ్ సూపర్ బ్రదర్, మీ టోన్ చాలా చాలా బాగుంది. దానిలో ఏం సాంగ్ వాడినా నేను మర్చిపోయినా. అయితే thank you thank you అండి ఇట్లా పెట్టినందుకు. అంటే ఇట్లాంటి మెసేజ్లు అన్నీ చదివినప్పుడు చాలా మంచి అనిపిస్తుంది, మాకు ప్రోత్సాహం ఇచ్చినట్టు అనిపిస్తుంది. మేము ప్రతి వీడియోలో అంటే ఇంకా కామెడీ వీడియోలు కొన్ని చేయలేదు, అంటే ఈ మధ్యలో కాలంలో కామెడీ వీడియోలు చేస్తలేము, అవి కూడా చేస్తాం. అంటే ఏది షార్ట్ వీడియోలు, విలేజ్ ఎంకేటీవీలో షార్ట్ వీడియోలు.
ఇప్పుడు కూడా ఇంకోటి అనిపిస్తుంది కావచ్చు, బావ దిక్కు మాట్లాడుతా అంటే నేను దిక్కు తిండి సౌండ్ చేస్తాను, పానీపూరి కదా బావ సౌండ్ వస్తాను ఖచ్చితంగా.
రాని ఏం కాదు అన్న. డే బై డే మీ మీ ఈటింగ్ ఛాలెంజ్ వీడియోస్ చూస్తాను, సూపర్ ఉంటాయి. వర్షక్క సూపర్ తింటుంది. నువ్వు మంచిగా తింటావట వర్షి. లక్. మిమ్మల్ని కలవాలి అట, మిమ్మల్ని కలవాలి స్వప్న గంపల.
మా ఆయనకు కొంచెం విచిత్రం అనిపిస్తుంది కావచ్చు.
కలుద్దాం త్వరలో. హాయ్ అన్నయ్య, nice video. Hi bro, hi. First time comment on చేశారు. ఆన్ చేసినాం, చాలా రోజులు అవుతుంది ఇట్లా ఆన్ చేసి చాలా రోజులు అవుతుంది. ఎప్పటికీ అంటే రియాక్ట్ అవుతుంటే ప్రతి కామెంట్కి వచ్చినప్పుడల్లా మేము భయపడుతున్నాం అనమాట, అయ్యో ఏమొస్తుందో ఏమవుతుందో ఏముంటుందో అని ఇట్లా టెన్షన్ టెన్షన్గా ఫీల్ అయినాము. కాకపోతే చిన్న చిన్న మైనస్ పాయింట్స్ ఏంటంటే ఇవి ఒర్రుతున్నారు అంటే గట్టిగా వర్ష గట్టిగా కొడుతుందని ఎప్పటికంటున్నానా,
నా గురించి వచ్చింది తీ బావా, నీ గురించి అన్నయ్య అన్నయ్య మంచిగా తింటాడు, అన్నయ్య నీట్గా తింటాడు.
నేను తొండి పెడతా అని కూడా అన్నారు. బాగా ఎక్కువ కామెంట్లలో అదే అదే విషయం ఉంది. ఇంకా మీ ఫ్యామిలీ మా ఫ్యామిలీ గురించి చాలా మంచిగా చెప్పిళ్ళు అందరూ, చాలా మంచి అనిపించింది మాకైతే, చాలా కడుపు నిండినంత అనిపించింది. మేము కూడా మా ఫ్యామిలీతో కూడా షేర్ చేసుకున్నాము ఈ ఈ ముచ్చట్లన్నీ. మీరు ఎవరెవరి గురించి పెట్టిల్లో కామెంట్లు అందరికీ షేర్ చేసాం అనమాట. అట్లా చాలా మంచిగా అనిపించింది. ఇంకా హాయ్ బ్రో, మాది కరీంనగర్, మీ ఫ్యామిలీ వీడియో అంటే చాలా ఇష్టం, మీరు చేసే అల్లరి అంటే ఇష్టం. మేము అల్లరి సరదా సరదాగా ఇట్లా అల్లరి చేస్తామన్నమాట. లాస్ట్ వీడియోలో అయితే వర్షిని ఉంటే ఉంటే చాలా సందడిగా ఉండేది. మీ అమ్మ నాన్నతో ఒక స్కిట్ చేయండి చేయండి చాలా రోజులు అవుతుంది. నిన్న మీరు రిలీజ్ చేసిన పంట పొలాల వీడియో చాలా ఆహ్లాదకరంగా ఉంది. అంటే ఆ రోజు ఆ ముందు రోజు మేము రిలీజ్ చేసామన్నమాట. మిల్కీ కన్ ఎంకేటీవీ అంటే మిల్కీ కన్నయ్య టీవీ అట. కాదండి, నేను అంటే ఆ ఉద్దేశంగా పెట్టలేదు, కానీ ఆ ఉద్దేశంగా అవుతుందేమో. కాకపోతే అది MKTV మ్యాకం కిరణ్ టెలివిజన్ అనే అనేటట్టుగా నేను పెట్టడం జరిగింది ఛానల్ని. ఇట్లా చాలా కామెంట్స్ చాలా కామెంట్స్ చాలా సంతోషాన్ని ఇస్తాయి.
దీని గురించి నేను తిన్న తర్వాత మాట్లాడతా.
ఎందుకు
ఎందుకు నువ్వు మాట్లాడ అవసరమా అన్నట్టు చెప్తున్నావు ఎందుకు అని.
ఎట్లాగో ఈ తిండి పోటీలో వర్షి నేను గట్టిగా తింటే వర్షి ఓడిపోతుంది. అయితే ఇప్పుడే చెప్పిన,
ఆహా, గట్టిగా తింటా
నేను గట్టిగా తింటే ఓడిపోతుంది.
అంటే నువ్వు నేను గెలిచినప్పుడల్లా నువ్వు మెల్ల తిన్నావు అన్నట్టు.
మేము జానపదంలో మాత్రమే కామెంట్లు ఓపెన్ చేసామన్నమాట. ఈ దీనిలో అయితే మాకు ఎటువంటి అంటే మాకు ఇట్లా ఏదైనా మాకు చెప్పినట్టే అనిపిస్తుంది తప్ప కొంచెం కంట్రోల్ చేయండి అన్నట్టుగానే అనిపిస్తుంది తప్ప మిగతా మమ్మల్ని అయితే తిట్టినట్టు ఏది లేదు. కానీ ఏదన్నా ఏమో కొంచెం అంత ఆగమం కామెంట్లు వస్తాయేమో అని భయం, మేము భయంలోనే ఉన్నాం. భయంతోనే ఎనిమిది సంవత్సరాలుగా వీడియోలు చేస్తున్నాం, అయినా భయపడుతూనే ఉంటాం, ఎప్పుడైనా భయపడుతూనే ఉంటాం. మమ్మల్ని ఆదరిస్తున్న వారందరికీ నిజంగా పేరు పేరున ధన్యవాదాలు. ఎప్పుడైనా మేము ముందుకి కదలాలనే తరుణంలో అంటే ఈ కామెంట్లు ఆఫ్ చేయడం జరిగింది. అంతేనా? తిను. ఎనిమిది నిమిషాల పది సెకండ్లు, ఎనిమిది నిమిషాల తొమ్మిది సెకండ్లకు తింటేనే వర్షం విన్ అవుతుంది. ఎనిమిది నిమిషాల పది సెకండ్లకి తర్వాత తింటే ఓడిపోయినట్టే. ఎట్లాగ అయిపోయింది, టైం అయిపోయింది, ఆల్మోస్ట్ గెలిచిన. ఇంకా కొన్ని కామెంట్ల గురించి చదవాలనుకుంటే ఇది ఎందుకో బ్రౌజ్ అవుతుంది, నెట్ లేదా, నా సెల్లో నెట్ పనిచేస్తలేదా, మరి నెట్ పనిచేస్తలేదా అర్థమైతే లేదు. ఎప్పుడైనా మేము పోరాడుతూనే ఉంటాం. ఎనిమిది సంవత్సరాలుగా వర్షి అంటే ఎనిమిది సంవత్సరాల నుండి వర్షి కాకుండా ఆరు సంవత్సరాల నుండి అయితే వర్షి ఎప్పటికీ పోరాడుతూనే ఉంటుంది ఎడిటింగ్లో. ఒక రెండు సంవత్సరాలు నేనే పోరాడేది స్టార్టింగ్లో, నేను పోరా అంటే నేను చేసేది కొంచెం కొంచెం. దాని తర్వాత వర్షి ఎప్పుడు అందుకున్నదో ఇక నా పని నేను చేసుకుంటూ దాని తర్వాత వర్షి ఎప్పటికీ వీడియోలు కంటిన్యూ చేస్తాను అనమాట. ఎడిటింగ్లు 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 ఒక రోజుకి వర్షికి ఎడిటింగ్లు వచ్చేసి ఐదారు ఉంటాయి, ఐదారు ఎడిటింగ్లు ఉంటాయి. ఒక రోజులో కంప్లీట్ చేయాలి, వంట పని చేయాలి, ఇంటి పని చేయాలి, పాపం అన్నీ చాలా కష్టపడుతుంది. రోజుకి ఆరు గంటల నిద్ర అంతే, మనిషి జీవితానికి కావాల్సిన ఆరు గంటల నిద్ర పోతుంది అంతే. ఇంకా పొగుడుతాను వర్షి నిన్ను.
ఒక్కోసారి ఏడెనిమిది గంటలు వండుకుంటావు కదా.
అయిపోయింది, ఆల్మోస్ట్ అయిపోయింది. ఇక చూసినా ఏం కాదు, ఆల్మోస్ట్ అయిపోయినట్టే అయిపోదు. అవి ఆమ్లెట్ అవి అట్లు కంప్లీట్ కావాలి కదా.
ఇంకా విలేజ్ ఎంకే టీవీలో కామెడీ స్కిట్లు చేయాలని ప్రయత్నిస్తున్నాము, చేస్తాం. ఇంకా ఇంకా ముందు ముందు మంచి మంచి వీడియోలు చేద్దామని అనుకుంటున్నాము, ఆలోచన ఉన్నది. ఎక్కువగా అంటే బయట నాకు నా సమయాన్ని బట్టి కొంచెం వీలు కుదరడం లేదు, అందుకనే పిల్లలతో ఎప్పుడు ఇప్పుడు సాయంత్రం పూట నాలుగు గంటల నుండి ఐదు ఐదున్నర వరకు అట్లా కొంచెం ఏదో వారానికి ఒక రోజు పిల్లల్ని పిల్లలతో అట్లా చేపిస్తున్నాను అనమాట. ఒకరోజు వారానికి ఒక రోజు ఒక గంట సేపు అట్లా చేపిస్తున్నాను. మిగతా అంతా వాళ్ళకి సాయంత్రం అయితే పాపం క్రికెట్ వాళ్ళు కూడా పిల్లలకు కూడా ఖాళీ ఉండదు. పొద్దున పొద్దున రన్నింగ్ ప్రాక్టీస్ చేస్తారు, పొద్దున పొద్దున్నే లేచి దాని తర్వాత స్కూల్కి తయారయ్యి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయి స్కూల్ నుండి నాలుగు గంటలకి నాలుగున్నరకు వస్తారు. వచ్చిన తర్వాత ఒక అర్ధ గంట సేపు ఫ్రెష్ అప్ అయ్యి మళ్ళీ దాని తర్వాత క్రికెట్ ప్రాక్టీస్ స్టార్ట్ అవుతుంది. వాళ్ళకి అసలు ఎప్పుడూ ఖాళీ ఉండరు. దాని తర్వాత మళ్ళీ ఆరు గంటలకి ఆరు ఆరున్నరకి మళ్ళీ ఫ్రెష్ అప్ అయ్యి మళ్ళీ హోంవర్క్లు చేసుకోవడం, పది గంటల వరకు హోంవర్క్లు చదువులు ఇవి అయిపోతాయి. దాని తర్వాత మళ్ళీ తినడం పడుకోవడం, పది గంటల వరకు పడుకుంటారు. మళ్ళీ తెల్లారు లేచి మళ్ళీ యథావిధి. ఒక ఆదివారం అంటేనే రెస్ట్. ఆల్రెడీ టైం అయిపోయింది.
లైట్ తీసుకున్నాను బాగా తినన్న ఇవి రెండు.
తిను ఇక, లైట్ ఎందుకు తీసుకుంటావు, స్ట్రాంగ్గా తీసుకో.
అంటే అన్నం ముచ్చ బాగుంది అనిపిస్తుందని అందుకని ఆమ్లెట్లకు అంటే నంచుకోవడానికి అన్నం కావాలి ఇప్పుడు.
ఇదనమాట మొత్తానికైతే ఈసారి కూడా వర్షి ఓడిపోవడం జరిగింది. చెప్పు వర్షి, ఇంకా విశేషాలు ఏమైనా ఉంటే చెప్పు.
అంటే అయిపోవచ్చా?
ఇక ఆగిపోయి చెప్పు, ఇంకేమైనా ఇక ఓడిపోయినాం ఎట్లయినా.
అబ్బా బుక్కడ అన్నం వేసుకొని రెండు ఆమ్లెట్లు తింటిగా. అబ్బా ఓడిపోతానని అనుకోలేదు అసలు నిజంగా. అంటే పక్ బాగా పక్కకుండి తింటా అంటే అయిపోయేది తెలుస్తుంది. ఇప్పుడు ఆ టైము క్యాల్కులేట్ చేసుకోవాలి.
నేను పక్కపట్టి పాట చెప్పినట్టు అనిపించింది కదా మాట్లాడుతుంటే, అంటే మీకు అందరికీ పాట చెప్పినట్టు ఏదో చెప్పినట్టు అనిపించింది నాకు కూడా. అంటే ఒకరి తర్వాత ఒకరికి మాట దొరుకుతుంది కానీ ఇట్లా ఒకరే మాటలు అంటే ఏం మాటలు దొరికాయి అసలు. పక్కపట్టి ఒక మాట ఉండాలన్నట్టు. ఇంటి పక్కకి చిన్న పిల్లలు ఏడుస్తున్నారు, చిన్న
నేను అంటే ఇక ఓడిపోవడం జరిగింది. అయితే ఇంకోటి బాబా, ఆ అక్కడ ఆ ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో చికెన్ ఇట్లా వెరైటీ వెరైటీగా వచ్చింది కదా, ఇది చూడు మరీ దారుణం, మైదా పిండి డబ్బా షేప్లో కట్ చేసారు, దీన్ని చికెన్ అనుకోవాలి మనం.
దానిలో చికెన్, నేను తిన్న దానిలో చికెన్ ఉండేది, దీనిలో మొత్తమే చికెన్ లేదు.
ఒకటో ఇగో గింత పీస్, చిన్న పీస్ ఉన్నది, ఇగో ఆరెంజ్ కలర్లో కనిపిస్తుందా, ఇది చిన్న పీస్, అందులో ఒక్క దాంట్లో నచ్చింది, ఇక మిగతా అంతా ఇవి రబ్బరే మొత్తం.
రబ్బరియా
<laughs> అదే మైదా పిండి రబ్బర్.
పిండి, మైదా పిండి అన్నట్టు. ఇదేమో చెప్పాలనుకున్న తర్వాత చెప్తాను కదా.
అయితే అది చెప్తా నేను. అంటే ఇప్పుడు ఎంకే టీవీ అంటే మిల్కీ కన్నయ్య టీవీ అని అడిగారు కదా, అయితే స్టార్టింగ్లో బాగా ఇట్లా మనం ఒక ఛానల్ క్రియేట్ చేద్దాం, దాని పేరు ఏం పెడదాము అని నన్ను అడిగిండు. ఎంబీ అని పెడదామా, అంటే మ్యాకన్ కిరణ్ వస్తుంది, కేవీ కేవీ కిరణ్ వర్షిని టీవీ అని వస్తుంది అని అంటే, అది బావ నేను ఏం చేస్తాను అప్పుడు, నేను ఎడిటింగ్ అసలు ఏం చేయకపోయేది, యాక్టింగ్ అంటే కూడా అసలు చాలా దూరంగా ఉండేదాన్ని అనమాట.
కేవీ కేవీ అని పెడదామా?
బావ అప్పుడు ఒగ్గు కథలు తీసేవాడు అనమాట ఎక్కువ. Day by day day by day అంటే రోజు మొత్తం నిద్ర ఓడగొట్టుకొని ఒగ్గు కథ అనేది తీయాలి.
ఫస్ట్ ఫస్ట్ ఎంకేటీవీ అని ఉండేది కాదు, మ్యాకం కిరణ్ అని ఉండేది ఉట్టిదే. అంటే స్టార్టింగ్లో ఒగ్గు కథల ఒగ్గు కథల కన్నా ముందు కూడా మనం వీడియోలు పెట్టినాం వీడియోలు పెట్టినాం మేము.
నాకం కిరణ్ ఛానల్ పేరు.
కాకపోతే ఆ ఛానల్ పేరు మ్యాకం కిరణ్ అని ఉండేది. నేను మారుస్తా ఒగ్గు కథలు పెడుతున్నప్పుడు నేను మార్చాలనుకున్నా మార్చాలనుకున్నప్పుడు ఎంకేటీవీ అని పెట్టానా, ఆ ఎంకేటీవీ అని కాదు కేవీటీవీ అని పెట్టానా వచ్చి నీ నీ పేరు పెట్టానా అని అడిగిన అన్నట్టు.
మన ఇద్దరు పేర్లు పెట్టుకుందామా అని అడిగిండు. అంటే అద్దు బావ నువ్వు నువ్వు కష్టపడతా ఉన్నావు. అప్పుడైతే ఆ టూ ఇయర్స్ నాన్ స్టాప్గా బావ డే బై డే పోయేది, నిద్ర ఉన్నా లేకపోయినా ఆ ఆ ఒగ్గు కథ అనేది ప్రపంచానికి పరిచయం చేయాలనే దిశగా అంటే అన్ని టీంలు అన్ని టీంల గురించి పోరాడుతూ ఖచ్చితంగా ఒగ్గు కథ అనేది ప్రపంచానికి తెలియజేయాలని ఎప్పటికీ పోరాడుతూనే ఉన్నాడు.
ఒగ్గు కథలు పోయేది.
ఆ రెండు సంవత్సరాలు ఎడిటింగ్, నేను అప్పుడు పిల్లలు చిన్నోళ్ళు కాబట్టి ఎడిటింగ్ కూడా నేను వచ్చేది, మళ్ళీ కంప్యూటర్లో ఎడిటింగ్ చేసుకునేది, తనే అన్నీ చూసుకునేది అనమాట. అప్పుడు నేను తన పేరే ఉండాలి అని చెప్పిన, అందుకనే ఎంకేటీవీ అంటే మ్యాకం కిరణ్ టెలివిజన్, అది అట్లనే ఉండిపోతుంది బాబా. పిల్లలు పిల్లలు కావాలంటే వాళ్ళకి సపరేట్ గుర్తింపు, వాళ్ళు క్రికెట్లో రాణించాలి వాళ్ళ పేర్ల మీద వాళ్ళు. ఇది మాత్రం నీదే, నీ ఎందుకంటే నీ ఆలోచననే నీదే ఉంటుంది. నువ్వు ఎంకేటీవీ గురించి ఎప్పటికీ ప్రతి క్షణం, అంటే ఇప్పుడు నేను ఎడిటింగ్ చేస్తాను బాగా చెప్పింది కదా, ఏ ఏ రోజు ఏ ఎడిటింగ్ అయిపోవాలి, ఏది ఎట్లా, ఏది ముందు ముందుకు ఎట్లా పోవాలి, విలేజ్ ఎంకేటీవీ గురించి ఆలోచన కానీ, లేకపోతే వ్లాగ్స్ గురించి ఏదైనా ఏదైనా కాన్సెప్ట్ కానీ, లేకపోతే ఇప్పుడు తిండి పొట్ల ఏం తినాలన్న ప్రతి తన మైండ్. అందుకనే మేము ఖచ్చితంగా బాబు మేము ముగ్గురం నీదే ఎంకేటీవీ, మ్యాకం కిరణ్ టీవీ, నువ్వు దాని గురించి ఎప్పటికి పోరాడుతూనే ఉంటావు కదా బావా.
అందుకే కామెంట్లని ఈ కామెంట్లు ఉన్న నుండి కొంచెం భయం అవుతుంది. అంతకుముందు అసలు భయం కాకపోయేది, ముందుకెళ్ళేది.
అవును, నేను కూడా అసలు మాట్లాడడానికి అస్సలు ఆలోచించకపోయేది, ఇప్పుడు కొంచెం మాట్లాడడానికి ఆలోచిస్తున్నా కొంచెం.
కామెంట్లు ఎప్పుడు స్టార్ట్ చేసిందో
అంటే అదొక తెలియని భయం. అది వరకు అంటే ఆ మాట్లాడే ధైర్యాన్ని భావించిండు, తర్వాత మీ అందరు కూడా ఇచ్చారు కలిసినప్పుడు పలకరించినప్పుడు కానీ అట్లా మీ వీడియోలు బాగుంటాయి అన్నప్పుడు ఆ ఉత్సాహంగా అది బాగా పెరిగింది. మీ బావ ఇచ్చే ధైర్యంతోనే నేను ఇంకా అంటే నలుగురిలో మాట్లాడడానికి అసలు ఫస్ట్ భయపడేది, భయం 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 కాస్త కొంచెం మాట్లాడడం. ఇప్పుడు ఏవైతే మీరు చెప్పిండ్రో అవి కూడా మార్చుకుంటాం, ఖచ్చితంగా మార్చుకుంటాం. నిజంగానే టీవీలో పెద్ద హండ్రెడ్ సౌండ్ ఉన్నప్పుడు హాయ్ అండి అనేసరికి బాగా భయపడ్డట్టుగా అట్లున్నది.
రీసౌండ్ లాగా వస్తుంది. మేము కూడా గమనించి చూసినాం అన్ని.
గమనించినా మేము ఎడిటింగ్లో కూడా
అంటే మా టీవీలో ఎందుకో రాదు, ఎందుకంటే మా టీవీ కొంచెం తక్కువ ఉంటుంది. మేము వేరే వేరే టీవీలలో ట్రై చేసే వరకు అట్లా తెలిసింది.
అట్లా
టీవీలో అయినా ఫోన్లో అయినా గర్రని సౌండ్
మళ్ళీ నాకు ఆశ్చర్యం అనిపించిన విషయం ఏంటంటే మా ఆయన ఎప్పుడు అప్డేట్గా ఉంటాడు, ఏం మిస్టేక్స్ జరుగుతున్నాయి కూడా నాకు ఎప్పుడు చెప్తుంటాడు. మా ఆయన ఆధారాన్ని నాకు అది చెప్పున్నాడు, హాయ్ అంటే గట్టిగా చెప్పకు జరా అట్లా నువ్వు మాట్లాడు, ఒకవేళ నన్ను డిస్కరేజ్ చేస్తే నేను ఎక్కడ ఆగిపోతున్నాను నువ్వు మాట్లాడు, కానీ హాయ్ అండి అనేది కొంచెం మెల్లగా చెప్పాను నాకు అది వరకే చెప్పిండు, మీరు కూడా చెప్పిండు.
ముందు నుండే చెప్పిన నేను, మెల్లగా చెప్పు అని చెప్పి.
నేను మార్చుకుంటూనే ఉన్నా. ఇంకా ఇట్లా కొంచెం క్లమ్జీ క్లమ్జీగా తినకుండా కూడా టవల్ పెట్టుకుంటున్నా, వాటర్ కూడా గ్లాస్ పెట్టుకొని తాగుతున్నా.
ఇది వీడియోలలో కాకముందే నేను టవల్ కొని ఒక కచ్చి కొనిచ్చిన, ఎందుకంటే అట్లా తింటా అంటే కొంచెం.
కచ్చి కొనిచ్చిండు ఒక ఒక తిండి పోటీలా వర్షి నువ్వు మొత్తం అంతా బాగా పెంట పెంట రుద్దుకుంటాను, జర దూడ్చుకో జర దూడ్చుకో అని ఒక కచ్చి కూడా కొనిచ్చిండు. ఏదేమైనా మీరందరూ అట్లా అంటే మీరందరూ నెగిటివ్గా అంటే నెగిటివ్ నెగిటివ్ అని కాదు, మార్చుకోమని చెప్పడం, దాన్ని కూడా మేము నిజంగా పాజిటివ్గా తీసుకుంటున్నాం. ఎందుకంటే ఒక వీడియో అనేది ఓపెన్ చేస్తే మీకు ఏమనిపిస్తుంది అది మీరు చెప్తారు, అది నిజమే కదా, ఉన్న ముచ్చటనే మీరు చెప్పిన నేను ఖచ్చితంగా మార్చుకొని ముందుకెళ్తా ఉత్సాహంగా హ్యాపీగా సంతోషంగా నీ నుండి ఆ పాజిటివ్నెస్ అనేది వీడియోలో కూడా ఉండడానికి ప్రయత్నిస్తుంటా.
ఇంకొకటి ఇంకొకరు చెప్పి ప్లాస్టిక్ ప్లేట్స్ ఇవి కొంచెం చేంజ్ చేయడానికి అయితే ప్రయత్నిస్తాం. అప్పుడప్పుడు తింటాం, ఎప్పుడైనా ఒకసారి తినడానికి ప్రయత్నిస్తాం. స్టీల్ ప్లేట్లలో తినడానికే ప్రయత్నించాలనుకుంటున్నాం, ఎందుకంటే మనం మా జీవితంలో ఎప్పటికీ మేము స్టీల్ ప్లేట్లలో తినేది ఇక అంటే అందుకని చెప్పి.
అసలు నిజం చెప్పాలంటే ఈ ప్లేట్లో తినుడే మస్తు ఏమంటారు బాగా క్లాసిక్ విషయం కావచ్చు అనుకొని మేము అప్పట్లో స్పెన్సర్ అని ఉండేది హన్మకొండలో, అడు పోయినప్పుడు చెరొక ప్లేట్ అని కొనుక్కొచ్చుకున్నాం పెళ్ళైన కొత్తలో, అల్లనే తినాలని, నీ ప్లేట్ నీకు నా ప్లేట్ నాకని. అంటే అసలు అప్పట్లో ఇది మంచిది ఇది చెడ్డది ఇది అది ఏం లేదు, పైసలు పెట్టుకొని కొనగలిగితేనే అదో పెద్ద అదృష్టం. ఇప్పుడు ఒకవేళ పైసలు కొన ఆ మెట్టుకు వచ్చినాము అని అనుకుంటే ఇప్పుడు ఆరోగ్యం లేదు ఇక, ఆరోగ్యం లేదు ఇక.
అవును,
అయితే ఫుడ్ అనేది మంచిగా కనబడుతుంది అని చెప్పేసి ఈ పచ్చ కలర్ ప్లేట్లలో కానీ లేకపోతే నల్ల కలర్ ప్లేట్లలో కానీ ఇట్లా పెట్టుకుంటా ఉన్నాము. మరి స్టీల్ కలర్ ప్లేట్లలో పెడితే మరి ఫుడ్ అనేది మంచిగా కనబడుతుందా కనబడదా అంటే ఇట్లా వీడియో కనబడడానికే కదా మనం చేసేది, అయితే కనబడుతుందా కనబడదా అన్న విధంగా అట్లా అయిపోతున్నాం. కానీ స్టీల్ ప్లేట్లు కూడా మంచి పెద్దవి కొని అట్లా ప్రయత్నం అయితే చేద్దాము.
చూడాలి ఒకసారి ప్రయత్నం అయితే చేస్తాం, తప్పకుండా ప్రయత్నం చేస్తాము. ఇంకా
ఇంతే అండి వీడియో. నేను ఓడిపోవడం జరిగింది. నా నాకు ఇంకొక నిమిషం కూడా పడుతుంది ఈ ఆమ్లెట్లు. అంటే బావ ఎనిమిది నిమిషాల పది సెకండ్లలో తిన్నాడు, నేను పది నిమిషాల పది సెకండ్ల తింది కావచ్చు. ఇవి రెండు అయితే ఇంకొంచెం లేట్ అయితే ఓడిపోవడం అయితే జరిగింది.
అదే నార్మల్గా ఇద్దరం కలిసి తిన్నప్పుడు అంటే ఇట్లా మొత్తం కలిసి తిన్నప్పుడు వర్షం పడిపోతుంది. అదే చిన్న చిన్న టాస్క్లు అయితే టక్కటక్క ఒకటి ఒకటి రెండు అట్లా గెలుచుకుంటూ పోతాయి.
అమ్మో ఇట్లా first task second task third task అన్నప్పుడు అప్పుడు ఒక్కట్లో ఓడిపోయినా సరే అవి రెండు నేను చూసుకోవాలి, నేను గెలవాలనే దాంట్లో ఆల్మోస్ట్ పలకరింపులలో అట్లాంటి టాస్క్లు పెట్టినప్పుడు నేను ఎక్కువ గెలిచి ఉంటాను కదా బాబు.
అవును.
ఇదండి సరదా సరదాగా ఈ చిన్న తిండి పోటీ.
తిండిపొట్టి ఇంకోటి ఛానల్ పేరు నేను ఈ త్వరలో మారుద్దాం అనుకుంటున్నా. జానపదం అనే ఛానల్ నేను స్టార్ట్ చేసింది పాటలు పాడించడానికి, అంటే ఇంటర్వ్యూలు చేసి పాటలు పాడించడానికి ఈ ఛానల్ స్టార్ట్ చేసిన స్టార్ట్ చేసినా కానీ మాకు క్వశ్చన్స్ అంతగా అడగరాదు, మేము అంత అభివృద్ధి చెందలేదు, మేము ఇంకా చిన్నగానే కదా, అంటే మాకు ఎక్కడికి వెళ్ళినా మాకు వాళ్ళని అంత పెద్దోళ్ళ దగ్గరగా మేము వెళ్ళాం, చిన్నోళ్ళని వీడియో తీసి నార్మలే కదా, అంటే చిన్న చిన్నోళ్ళని వీడియో తీస్తుంటే ఉట్టిగానే వీళ్ళు ఏం చేసిల్లని వీడియో తీస్తే ఏం తీసిల్లని ఇంటర్వ్యూ చేస్తారని అడుగుతారు. కొన్ని ఇంటర్వ్యూలలో మేము చూడడం జరిగింది అన్నట్టు, ఇట్లాంటివన్నీ కామెంట్స్ చూడడం ఇట్లాంటివన్నీ జరిగింది. దాని తర్వాత ఓహో వద్దొద్దు మనం ఇంకా అంత కాదు, ఇంకా ఇంకా మనం వాళ్ళు కొందరు పెద్దోళ్ళు అడిగిందే తప్పు ఉంటాయి, అట్లాంటిది మనం ఇంకా ఎదగలేదు, మనం అంత చేరుకోలేము అని అనిపించింది. అందుకని చెప్పి ఇంటర్వ్యూస్ చేస్తలేను, అంటే ఇంటర్వ్యూ చేసి వాళ్ళతోని పాటలు పాడించాలన్నట్టు, అట్లాంటి వాళ్ళు దొరకలేదు. అందుకని చెప్పి ఈ ఛానల్ పేరు కూడా చేంజ్ చేయాలనుకుంటున్నా. MKTV జానపదం నుండి చేంజ్ చేస్తా, త్వరలో మంచిది ఆలోచించి పెడతా.
ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు.
ఇప్పుడు ధన్యవాదాలు. ఇంకొకటి కూడా, ఎందుకంటే ఈ ఛానల్ వచ్చేసి మనది ఛానల్ మొత్తం పూర్తి ఛానల్ విలేజ్ MKTV ఆరు లక్షల అరవై ఐదు వేల మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు. MKTV వ్లాగ్స్ ఒక లక్ష ముప్పై ఏడు వేలు ఉన్నారు, ఒక లక్ష ముప్పై ఏడు వేల సబ్స్క్రైబర్ సబ్స్క్రైబర్స్ ఉన్నారు. ఇంకా కళాకారులు నాలుగు లక్షల మంది, నాలుగు లక్షల నాలుగు వేల మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు. ఇంకా దాని తర్వాత పలకరింపు, పలకరింపులు ఎంత ఉన్నారు?
పలకరింపు
పలకరింపు మెయిన్ ఛానల్ అంటే ఇప్పుడు ఈ మధ్యలో పలకరింపుల్ని ఎక్కువ కనిపిస్తున్నాం మేము. అదివరకు ఎక్కువ విలేజ్ ఎంకేటీవీలో కనిపించేది, కానీ పలకరింపుల సబ్స్క్రైబర్స్నే మర్చిపోయినాం. పలకరింపులో నలభై రెండు వేలు నలభై రెండు వేల ఆరు వందల మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు పలకరింపులో.
నలభై దాటి.
ఒగ్గు కథలలో అరవై రెండు వేల సబ్స్క్రైబర్స్ ఉన్నారు. మొత్తం మనకున్న ఛానళ్ళు ఆరు అనమాట. ఆనలు ఈ ఈ ఆరు, ఈ ఛానల్ పేరు జానపదం, దీనిలో పదకొండు వేల సబ్స్క్రైబర్స్ అయ్యారు.
మళ్ళీ ఇంకొకటి కామెంట్స్లలో ఇన్ని ఛానల్స్ ఎందుకు అని కూడా మెన్షన్ చేయడం జరిగింది. అయితే మేము కామెడీకి విలేజ్ ఎంకే టీవీని ఎంచుకున్నాము. ఏవైతే మేము సరదా వ్లాగ్స్ చేస్తుంటామో మా ఫ్యామిలీని చూపించడం కానీ మేము ఎటన్నా ట్రావెల్ చేసినా అవి వ్లాగ్స్ అని చెప్పేసి ఆ వ్లాగ్స్ అనేది నేను చేయడం వల్ల అంటే నాకు బాగా ఇంట్రెస్ట్ ఉండి వ్లాగ్స్ అనే ఛానల్ క్రియేట్ అయిపోయింది అనమాట. తర్వాత పలకరింపు అని అంటే ఇట్లా పలకరించడం కానీ సరదా సరదాగా అంటే అందులో కూడా మేము మళ్ళీ మా ఫ్యామిలీ వ్లాగ్స్ కానీ లేకపోతే మేము చేసే మేము నలుగురం ఉండే వ్లాగ్స్ కానీ అట్లా షేర్ చేసుకుంటూ వచ్చినాము. అట్లా అనుకోకుండానే అంటే డిఫరెంట్ డిఫరెంట్ కంటెంట్ కోసం డిఫరెంట్ డిఫరెంట్ ఛానల్స్.
పలకరింపు పలక పలకరింపు అనే ఛానల్ సరదా సరదాగా అంటే చిన్న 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 వీడియోలు ఏదైనా చేద్దాము అనే విధంగా అప్పుడు పెట్టినాం అనమాట.
చిన్న చిన్న స్కిట్లు, చిన్న చిన్న వీడియోలు పెడదామని అనుకున్నాం. కథ మా తిండి పోటీకి అయిపోయింది.
MKTV కళాకారులు, MKTV ఒగ్గు కథలు అయితే మీకు తెలిసిందే కదా, ఒగ్గు కథలు ఉంటాయి అనమాట. సపరేట్ ఒగ్గు కథల ఛానల్స్ అవి.
ఒక టాప్ టాప్ కథలు అనిపిస్తే నాకు మంచిగా కథ మంచిగా ఉంది, మంచిగా అనిపిస్తే కళాకారులలో వస్తుంది. ఇక కొంచెం ఇది కొంచెం లైటింగ్ తక్కువ ఉన్నది, లేకుంటే కథ మంచిగా చెప్తారు కానీ లైటింగ్ తక్కువ ఉన్నది, మంచిగా కనిపిస్తలేదు అని అంటే కొంచెం ఒగ్గు కథలలో వస్తుంది అన్నట్టు.
సౌండ్ క్లారిటీ ఏదన్నా అయినా అట్లా
అట్లా ఇట్లా దీన్ని బట్టి ఇట్లా అన్ని ఛానల్ దేని దానికి ఎంచుకోవడం జరిగింది.
అట్లా అట్లా ఎంచుకున్నాం. జీవితంలో అన్ని విధాలుగా ముందుకెళ్ళాలి అనేది అంటే మా తరపున మేము ఒక చిన్న సమయం కూడా వృధాగా పోనీయకుండా జీవితం గురించి ఎప్పటికీ కష్టపడాలి. కష్టం మనం ముందుంటేనే మనకు ఏమైనా టైం అనేది తెలియదు. ఒకవేళ ఖాళీ ఉన్నామా
మేము ఇదే కాకుండా కళాకారులను అంటే మేము మేమే కాకుండా మేము కళాకారుల్ని ముందుకు తేవడానికి కూడా మేము బాగా ప్రయ ప్రయత్నిస్తూనే ఉంటాము. ఎప్పటికీ ఆ అమౌంట్ తరపుననే చూడము. కళాకారులు ముందు రావడానికి షార్ట్లు వాళ్ళు ఎక్కడైతే మంచిగా చెప్పిళ్ళు, ఎక్కడైతే ఎప్పుడు ఏ రకంగా వాళ్ళు మంచిగా చెప్పిళ్ళు, మంచిగా వాళ్ళ తీసి అంటే వాళ్ళ వీడియో అంతమందమే కట్ చేసి అట్లా మేము పోస్ట్ చేయడం జరుగుతుంది అనమాట. ఎందుకంటే వాళ్ళని చూపించాలి, ఇంకా మన ఛానల్లో పెట్టినామంటే వాళ్ళు ఖచ్చితంగా ఎదగాలి. అట్లా మేము అదే ప్రయత్నంగా కొనసాగిస్తాం
ఇప్పుడు ఆ విధంగా అయితే నాలుగు లక్షల మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు MKTV కళాకారులలో.
MKTV కళాకారులలో.
అట్లా ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.
Thank you, bye bye.